Good afternoon, all of you. Welcome to AnjanTV1News. గ్రామ సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా మైసూరు వారిపల్లె గ్రామ సభలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రసంగించడం జరిగింది.
అలా సార్ జాగ్రత్తగా వింటారు మీరు చెప్పేదంతా. అందరు ఉన్నారు ఇక్కడ, కామ్గా ఉండాలా? ఏ బాబు ఇటు కామ్గా ఉండండి.
అన్న, ఉప ముఖ్యమంత్రి హోదాలో మా
బాబు అందరు కామ్గా ఉండాలి ఇక్కడ.
గ్రామాలకు ఇచ్చేసిన పవన్ అన్నకి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు అన్న. అందరూ కూడా చాలా బాగా పూర్తి జీరో, ఏం లేదు, జీరో అయిపోయింది. చాలా బాగుంటది, అది పూర్తిగా పోయింది. దాన్ని మాకు కట్టించమని మేము అడుగుతున్నాము. అలాగే
కెమెరా దించుకున్నా.
ఈ లోన్స్ అన్ని తీసుకున్నారు, డ్వాక్రా లోన్లు, అగ్రికల్చర్ లోన్లు, బంగారు రుణాలు ఇవన్నీ. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చినప్పుడు అవన్నీ మాఫీ చేస్తామని చెప్పాడు, కానీ చేయలేదు. డ్వాక్రా రుణాలు మాత్రం మాఫీ చేశాడు, అగ్రికల్చర్ లోన్లు చేయలేదు. దాదాపు 2.5 సంవత్సరం మేము పంటలు లేకుండా ఇసుక మేటలతోటి అట్లే ఉన్నాము. కొద్ది రోజులు ఇసుక మేటలు రైతులు గవర్నమెంట్ తీయకపోవడం వల్ల రైతులే స్వచ్ఛందంగా తీసుకొని పంటలు వేసుకున్నారు. ఇది పరిస్థితి. ఇంకోటి, మా రుణాలు, అదే పంట రుణాలు, ఈ గోల్డ్ రుణాలు మాకు మాఫీ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మందపల్లిలో, పులపత్తూరు, తొగురుపేటలో ఇంటికి 5 సెంట్ల స్థలము, 5 లక్షలు ఇల్లు శాంక్షన్ చేశారు. మందపల్లికి అది కూడా చేయలేదు. ఏ అధికారి కూడా మందపల్లికి విజిట్ చేసింది లేదు. మందపల్లి మీద చాలా ఇదిగా చూస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని కూడా మిస్గైడ్ చేశారన్నా. ఇప్పుడు మిమ్మల్ని కూడా మిస్గైడ్ చేశారు. ఒరిజినల్ గా మందపల్లి డ్యామేజ్ అయింది. మందపల్లిలో మీకోసం ప్రాణం ఇచ్చే అభిమానులు, ప్రాణం ఇచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అక్కడి నుంచి ప్రోగ్రామ్ పెట్టకుండా ఇక్కడ నుంచి తీసుకొని వచ్చారు. అది కొంత మమ్మల్ని అందరినీ బాధిస్తుంది. అట్లీస్ట్ మా ఊరు నుంచి 17 మందిని ఇక్కడికి పిలుచుకొచ్చారు అంతే. చాలా మంది అలా మిమ్మల్ని చూడాలని ఆడోళ్ళు, ముసలోళ్ళు అందరూ వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు. పోలీసులు తరుముకున్నారు వాళ్ళని, ఉండని ఇలా. కనీసం రిటర్న్ లో అన్న మా రూట్ లో వెళ్తే మేము చూస్తాము. అది లేకపోతే కనీసం మా విలేజ్ కి ఒక రోజు విజిట్ చేయండి ప్లీజ్, దయచేసి. అది మీకోసం ప్రాణం ఇచ్చే విలేజ్ కాబట్టి దాన్ని మీరు కన్సిడర్ చేయాల్సింది.
మమ్మల్ని ఎలేశారు నా.
లాస్ట్
ఎలేశారు ఈ 5 ఏళ్ళు.
ఏమొచ్చినా మందపల్లికి ఏమి చేయరు ఇంతవరకు.
పూర్తిగా వ్యతిరేకించారు మమ్మల్ని.
ఏమి చేయరు.
వెలేశారు, వెలి.
అలాగే పశువులు ఇవన్నీ పోయినాయి. అవి వాటికి సరిగ్గా పరిహారం ఏమి ఇవ్వలేదు. ఆ పశువులు వీళ్ళయ్యే దాదాపు ఒక 20 పశువులు పోయాయి, చనిపోయాయి. కానీ వాళ్లకు ఇచ్చిన పరిహారం చాలా తక్కువ.
అక్కడ చూడనీక ఇక్కడ చూడనీక పోలీసు వాళ్ళు తరుముకుంటున్నారు. ఇదేం సార్ మా కర్మ? మేము బాధితులమా లేకపోతే మేము నక్సలైట్లమా? నాకు అర్థం కావట్లే.
ఇప్పుడు ఆయన ఒక ఊరు నుంచి స్టార్ట్ అయ్యి ఇంకో ఊరుకు రావడానికి గంట పడుతుంది.
ఇంకోటి అట్లే కాదు సార్, ఇంకో ప్రాబ్లం కూడా సార్.
అందుకనే పోలీసులు చర్యలు తీసుకొని ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తున్నారు.
మామూలుగా బస్ రూట్ వచ్చి మందపల్లి మీదుగా వస్తుంది. బస్ రూట్ లో కాకుండా ఇట్లా అడవిలోంచి వస్తారు. బస్ రూట్ లో వచ్చి వస్తే దాదాపు 2 విలేజెస్ కవర్ అవుతాయి. దాదాపు 250 280 ఫ్యామిలీస్, రెండు విలేజెస్ కలిపి 280 ఫ్యామిలీస్ కవర్ అవుతాయి. వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ 17 మెంబర్స్ వచ్చారు, కొంతమంది అందరూ రాలేరు కదా, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎవరు చెప్పాలి చెప్పండి.
ఒకటి బాబు వినండి, మీ ఊరు కవర్ ఏరియా ఎన్ని చెప్పగానే నేను విను విను విను.
నేను విలేజ్ సమస్యలు మాత్రం నేను
ఇప్పుడు మీకు కూడా ఒక భరోసా ఇవ్వడానికి వచ్చాం. మీ కష్టాల్లో మేము ఉన్నాం, ఎక్కడికి పారిపోయట్లేదు, మేము ఎక్కడ నిలబడి ఉన్నాం. మీ సమస్య నాకు కొంచెం ఒక్కొక్కటిగా మేము కలెక్టర్ గారి దృష్టికి జాయింట్ కలెక్టర్ పంపిస్తాము, ఒక టీం పంపిస్తాము, చూడండి, అందరం తీసుకుంటాం. అలాగే చంద్రబాబు గారు కూడా మాట ఇచ్చారని చెప్తా ఉన్నారు మీరు, అది కూడా మా దృష్టికి తీసుకెళ్తాను. తీసుకెళ్ళి మీకు సాధ్యమైనంత తక్కువ వ్యవధిలో మీకు ఏమేమి నష్టం జరిగింది ఒక దృష్టి, ప్రత్యేకించి కుంచా డ్యామ్ మటుకు ఇది మానవ తప్పిదం, మానవ నిర్లక్ష్యం. కొంతమంది ఇసుక తవ్వుకోవడం కోసం, వాళ్ళ ఆస్తి వాళ్ళ వెహికల్స్ కాపాడుకోవడం కోసం, ఇంకోటి మెయింటెనెన్స్ ఒకటి ఇష్యూ ఉంది. చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు, విలేజ్ కూడా చెప్తా ఉన్నారు. కనీసం మనకి ఆయిల్ జోను, చిన్న చిన్న నట్స్ అండ్ బోల్ట్లు కూడా ఖర్చు లేవని చెప్పి మనకి లస్కర్ రామయ్య గారు కూడా చెప్పారు నాకు. ఏమని సరే రామయ్య గారు అసలు రండి. రామయ్య గారికి తెలుసు ఇవన్నీ. ఒకసారి sir, I think you should meet Mr. Rama, and because of I think you must be aware of it. Because ఈయన వల్ల ప్రాణ నష్టం తగ్గింది. అందువల్ల మీరు ఒకసారి ఈయన కూడా ఒక పరిగణలో తీసుకొని if you could first hand report. But one committee had to be formed. ఒక్కళ్ళైతే మీరు అందరూ ఏంటంటే భవిష్యత్తులో ఒకటే కాదు, ఎవరు తప్పులు చేసినా కానీ, మెయింటెనెన్స్ నిర్లక్ష్యాలు కానీ, ఇవన్నీ కూడా ఎవరికో ఒకరికి బాధ్యత ఫిక్స్ చేయాలి వాళ్ళకి. మేము వచ్చాం ప్రభుత్వానికి కూడా రాజకీయ నాయకులు వస్తారు, వెళ్ళిపోతారు, కానీ అధికారులు ఉంటారు. సో అధికారులకు మరింత బాధ్యత పెంచడం ఒక కంప్లీట్గా ఒక కమిటీ ఏర్పాటు చేస్తాం. అయితే దయచేసి మీకైతే ఆ మాట ముందుస్తాను, మీకు మాట ఇస్తున్నాను. ఏవైతే నష్టాలు జరిగినా, ఎవరెవరికైతే డబ్బులు రాలేదో వీటికి ఇప్పుడు మీరందరూ ప్రభుత్వ పథకాల ప్రకారం ఎన్ని ఆవులు చచ్చిపోయినా ఒకటే ఆవు ఇస్తానంటారు. నేనేమడుగుతున్నానంటే మనకి తిరిగి పంచాయతీలకి మన గ్రామాలకి ఏదైనా చేద్దాం అనుకున్న వ్యక్తులకి నేను నష్టపోయిన వాళ్ళకి ఆయన పెట్టుబడి పెట్టుకుని ఇందాక మీరు చూసారు. ఒక నిమిషం శాంతి సమాధానం ఒక నిమిషం ఉన్నాను మాట్లాడుతాను. ఇది నాకు సంఘటన జరిగినప్పటి నుంచి ఇప్పటిదాకా ఇది కావాలని నిర్లక్ష్యంతో జరిగింది అని నాకు అవగాహన.
100% సార్, దానిలో డౌట్ ఏం లేదు.
కానీ ఈ రోడ్డు మళ్లించారు అంటే నేను అనుకుంది కూడా జరిగింది ఎట్లా చూద్దామని చెప్పి నాకు ఆ మందపల్లిని తీసుకోవాల్సింది. మరి ఎక్కడ ప్లానింగ్ లో ఏం లోపం జరిగిందో తెలియదు కానీ ఇసుక మేటలు ఎలా ఉన్నాయి, ఎట్లా కొట్టుకుపోయింది, ఇవన్నీ నేను చూడాలనుకున్నా. మీరు ఇప్పుడు ఆటో ద్వారా పట్టుకొచ్చాను, అంటే అర్థమైంది నాకు మీ వేదన. మందపల్లి మన అన్నదమ్ములకి అందరికీ ప్రజలందరికీ చెప్పండి, నా తరపు నుంచి క్షమాపణ చెప్పండి. నేను చూసుకోలేకపోయాను. కాకపోతే ఏంటంటే మీకు న్యాయం జరిగేలాగా ముందస్తుగా ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలి. దీని మీద ఒక హై లెవెల్ కమిటీ వేసి ఎవరు బాధ్యత వహించి ఎందుకు నిర్లక్ష్యం వహించారు. ఇలా చంద్రబాబు గారు కూడా చెప్తా ఉన్నారు. అంతకుముందు గతంలో కూడా మన వాళ్ళందరూ చెప్పారు, మన నాయకులందరూ చెప్పారు, ప్రజలు చెప్పారు. కేవలం ఇసుక తవ్వుకోవడానికి బండ్లు కొట్టుకుపోతాయని చెప్పేసి అవి ఆపారు. అలాగే దాన్ని మీకు ఆ వరద సిగ్నల్స్ మీకు ఇవ్వకుండా ఆపారు. మనకు లష్కర్ రామయ్య గారు దీన్ని ముందుండి ఆయన చొరవ వల్ల ఇంకా చాలా మంది ప్రాణాలు కాపాడని తెలుసు. అందుకని గుర్తించాను, ఆయనకి సన్మానం చేశాం.
వెంటనే మన పార్టీ తరఫునే సార్ స్పందించింది.
అవునమ్మా, నాకు అవగాహన, నాకు అవగాహన, నాకు అవగాహన. ఇది అది నేను వెంటనే మాట ఇవ్వడానికి నాకు, ఎందుకంటే నేను ఎప్పుడు వింటాం, పేపర్లో చూడటం, వీడియోలో చూడటం తప్ప నేను ప్రత్యక్షంగా మీ మాటలు విన్నాను పార్టీ ఆఫీస్లో. కానీ నాకు మీకు మాట ఇస్తున్నాను, ఇది డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచి ప్రత్యేకించి దీన్ని దృష్టి పెట్టి ఇది నేను పర్యవేక్షిస్తాను. అంటే అలా కాదు, ఇది అంటే నోట్ చేస్తే ఇప్పుడు ఎలా ఉన్నాయి? లేదు, నేను కొద్దిమంది ఒక నిమిషం ఉన్నతాధికారుల బృందాన్ని పంపిస్తాను ఒకసారి. అలాగే డ్యామ్ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి, మళ్ళీ దాన్ని ఆధునీకరించాలని చెప్తా ఉన్నారు అధికారులందరూ. సో దీని మీద కొంచెం నాకు సమయం ఉంది. మనం వచ్చి 60 రోజులు అవుతుంది అధికారంలోకి.
బాబు ఇటు రావద్దు, అడ్డపోట అడ్డబొమ్మ అట్లా దారి లేదు ఇట్లా.
ఒక నిమిషం, 10:30 తర్వాత ఆరో సమస్య కోసం వచ్చారు కదా, సినిమా కూడా.
హాస్పిటల్ వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. ఆ సిమెంట్ ఇల్లులు కూడా మీ దగ్గర చేస్తాం విజయవాడ.
అమ్మా అయిపోయింది, నేను పక్క
అమ్మాయి పెళ్లి కావాలి.
అయిపోయింది, పక్క వస్తాను చెప్పండి. అయిపోయిందా కొంచెం.
ఈ అబ్బాయి
అయిపోయింది.
డ్యామ్ నిర్మించినా కూడా దానికి సంబంధించిన
చెప్పారు, జగన్ నాయుడు గారు చెప్పారు కాబట్టి.
అన్న, ఇంకోటి, ఇదో ఈ అబ్బాయి వాళ్ళ ఫాదర్ టీచర్ గా పనిచేస్తా ఉన్నాడు కొండపల్లి. వరదల్లో ఇల్లు వాళ్ళ ఫాదర్ కూడా క్యాన్సర్ తోటి చనిపోయాడు. వాళ్ళ ఫాదర్ క్యాన్సర్ తోటి చనిపోయాడు. ఈ అబ్బాయి కంపాషనేట్ గ్రౌండ్ మీద జాబ్ చేయమని అడిగారు. అబ్బాయి బీటెక్ చదివాడు.
ఆయనకి.